నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడ నగరం అతలాకుతలమైంది. విజయవాడలోని ఏ బస్తీ చూసినా వరద నీరే దర్శనమిస్తుంది. ప్రతి రోడ్డు చెరువును తలపిస్తుంది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. బుడమేరు వాగు ఉప్పొంగి ఊరి మీద పడింది. రోడ్లపై నడుములోతు నీరు చేరాయి. వరద బాధితులకు లైఫ్ జాకెట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
విజయవాడలో ఏదైతే సింగ్ నగర్ లో బుడమేరు కట్ట తెగడంతో పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే ప్రస్తుతం గన్నవరం ఎమ్మెల్యే ఇక్కడ పరిస్థితిని పరీక్షిస్తున్న పర్యవేక్షిస్తున్నారు. పర్యవేక్షించడంతో పాటుగా ప్రస్తుతం ఇక్కడ ఆయన మనతో పాటు ఉన్నారు. చూస్తున్న మోకాలు లోతు నీటితో మునిగిపోయిన పరిస్థితి. ప్రజలంతా కూడా బయటికి రోడ్డు మీదకి ఫ్యామిలీస్ తో సహా వెళ్తూ ఉన్నారు. సార్ చెప్పండి, లోపల పరిస్థితి చాలా ఉధృతంగా ఉంది, బుడమేరు కట్ట తెగిపోయిందని చెప్తున్నారు. ఏంటి ప్రస్తుతం పరిస్థితి?
ఇక్కడ అంబాపురం ఒకటో వార్డు నా కాన్స్టిట్యున్సీ అయితే తొమ్మిది గంటల నుంచి అక్కడే ఉన్నానమ్మా. బేసిక్ పరిస్థితి ఏంటంటే అంబాపురం ఒకటో వార్డులో చాలా రోడ్లలో కనీసం ఒక ఐదారు రోడ్లో నీరు పద్నాలుగు పదిహేను అడుగుల మేర ప్రవహిస్తుంది. ఆ ఆ ఇళ్లలో వాళ్ళందరూ డాబా పైన ఎక్కువ ఎదురు చూస్తున్నారు సహాయం కోసం. కానీ వాళ్ళలో వృద్ధులు, పేషెంట్లు ఉంటే మేము జేసీబీ తీసుకున్నా తొట్టులోనే తీసుకొద్దాం, జేసీబీలు కూడా ఆగిపోయినాయి రెండుసార్లు. ట్రాక్టర్లతో కింద ఫ్లోర్లో వాళ్ళని బయటికి తోలాం. ఇప్పుడు దాదాపు ఐదు వందల యాభై మంది పైన ఉన్నారు బిల్డింగ్ల మీద ఉన్న పరిస్థితి. రెస్క్యూ టీం కానీ బోట్లు కానీ వస్తే, పడవలు కానీ వస్తే తప్ప దీనికి పరిష్కారం లేదు. ఇక్కడ welcome hotel పక్క రోడ్లో అయితే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ మధ్య కుర్రాడు కొట్టుకుపోయాడు మా ముందే. అత్యంత బాధాకరం అది. తర్వాత అతను చెట్టు పట్టుకుని ఉన్నాడని చెప్తున్నారు. కానీ మేము బోట్ల కోసం ఎన్నిసార్లు ఫోన్ చేసినా తొమ్మిది తొమ్మిదిన్నర దగ్గర నుంచి ఇప్పుడు దా బోట్లు రాలా. బోట్ వస్తే రెస్క్యూ చేయొచ్చు. ఆ ఐదు వందల మంది హైదరాబాద్కి మీ మీడియా వాళ్ళకి లేదా నాకు నాకు తెలిసిన వాళ్ళతో ఫోన్లు చేపిస్తున్నారు నా కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ. నేను తొమ్మిది గంటల నుంచి ఇక్కడే ఉన్నా. ఇప్పుడు బోట్లు ఇప్పుడు వస్తాయి, రెస్క్యూ టీం వస్తుంది అంటున్నారు. వాళ్ళు వస్తే తప్పని గంటలో పరిష్కారం అయిపోద్ది. ప్రాబ్లం అంతా బోట్స్తో ఉంది. దయచేసి మీ మీడియా దృష్టి తీసుకొస్తా కూడా కారణం ఏంటంటే మీరు చెప్పిన వెంటనే కనీసం ప్రైవేట్ బోట్లో రెంట్ వాళ్ళు ఉన్నా వాళ్ళని కూడా రావాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నాం.
అంటే ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కి ఎస్డీఆర్ఎఫ్ టీమ్ కి ముందుగా అంటే ప్రకృతి విపత్తుని ఎవరు ఏం చేసే చేయలేము, కానీ ఆ కట్టలు తెగిపోయినప్పుడు కనీసం వేయడానికి ఇసుక కూడా లేదు మాకు అడ్డం అని చెప్పి కొంతమంది అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది.
ఎవరేం చేయలేరు.
దీన్ని ఎలా పరిష్కారం చేయాలి?
అలా ఏముండదండి, అధికారులు అలా చెప్పడం ఎలా? ఇప్పుడు అధికారులు కూడా బిజీగా ఉండి ఉంటారు. నాకు ఎంఆర్ఓ, ఎండిఓలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు ఎవరు ఇక్కడ లేరు, ఇక్కడ జక్కంపూడి కాలనీలో ఉన్నారని చెప్తున్నారు. అంటే వాళ్ళు విజయవాడ రూరల్ మనం నాకు సగం, మైలవరం సగం, గన్నవరం సగం ఉంది. అక్కడ ఉండి ఉంటారు అధికారులు. అంటే అధికారులను అటు తప్పు పట్టలేం కానీ మనం, కానీ పరిస్థితి అయితే దారుణంగా ఉన్నప్పుడు మానవీయ కోణంలో ఆలోచించాలి తప్ప దీన్ని రాజకీయం చేద్దాం అనుకుంటాం కరెక్ట్ కాదు. ఇప్పుడు అర్జెంటుగా మన బోట్లు వచ్చే ఏర్పాటు మీ ద్వారా చేస్తే really hats off to H M T V also. కొంచెం దృష్టికి తీసుకెళ్ళండి.
ఇది ఏదైతే ప్రైవేట్ బోట్లు కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్ కి మేము కాల్ చేసినప్పటికీ కూడా ప్రస్తుతం వచ్చే పరిస్థితి లేని కారణంగా పూర్తిగా సిటీ మొత్తంగా మునిగిపోయిన నేపథ్యంలో ముందుకు వెళ్లే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి, ఏంటి పరిస్థితి?
మేము అంబాపురం ఆరో లైన్ నుంచి వస్తున్నాం మేడం. మాకు అక్కడ లోతు ఈ లోతు దాకా వచ్చేసింది. కరెంటు మీటర్లు కూడా మునిగిపోయినాయి. మేము అక్కడ ఉండలేకపోతున్నామని మా చుట్టాల ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం మేడం. అది
ఓకే, అంటే గతంలో ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితిని చూసారు?
గతంలో ఎప్పుడు చూడలేదు మేడం, ఇదే మొదటిసారి. ఉధృత వాతావరణం పరిస్థితుల కారణంగా ఇది బాగా మాకు చాలా ఇబ్బంది పెడుతుంది మేడం. చాలామంది మా సందులో చాలామంది వెళ్ళిపోయారు. మేము కూడా వాళ్ళతోటి ఇంకా ఈ రోజు గడిస్తే మళ్ళీ ఎలా ఉంటుందో తెలియని కారణంగా వేరే వైపు వెళ్ళిపోతున్నాం మేడం.
ఇది మొత్తంగా పరిస్థితి చూసినట్లయితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అంబాపురం అటువైపు నుంచి కూడా ఏదైతే వస్తున్న వారంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయి బయటికి వెళ్తున్న పరిస్థితి ఉంది. ఫ్యామిలీస్ తో సహా ముందుకి బయటికి వెళ్తూ ఉన్నారు. ప్రైవేట్ సహకారం కూడా ఉండాలి. సో ప్రైవేట్ బోట్లనైనా ఎవరైనా ఆపరేటర్స్ ఉంటే వారు వచ్చినట్లయితే కొంత ప్రజలకు సహాయం చేసిన వారు అవుతారని అటు ఎమ్మెల్యేలు సైతం కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv, విజయవాడ.